మంత్రసాని మంగమ్మైనా ఆగో పిడికలు ఏరుకోని కట్టెలు ఏరుకుంటా అచ్చే లోపట చెట్టు కింద రూపాల దేవుని కళ్ళ చూసిండ్రు. ఓ తల్లులారా, ఓ చెల్లె ఓ చెల్లె, ఎవరో పాపం అటువంటి తల్లి లేదో తండ్రి లేదో చేసుకున్నవాడు చెడిపోయాయి దెబ్బ కొడితే ఈ తల్లిని అడవి లోపల ఇడిచిపెట్టినట్టున్నారు. మనం కాపాడితే అటువంటి పుణ్యం ఉంటది. ఈ తల్లి కానుపు గడ్డెక్కిద్దామా అని ఆగ రూపాల దేవి వేడికొచ్చిండ్రు మంత్రసాని మంగమ్మ. ఓ బిడ్డ, దిక్కు లేనోనికే భగవంతుడు దిక్కు, సక్కి లేనోనికే భగవంతుడు సక్కి బిడ్డ. సత్త సత్తరంటన్నవే పిచ్చి మోకములారా. సత్తరంటే సావట్టి కత్తదా, బతుకుతారంటే నిన్నెవడు బతకనియ్యాలే. నీ ఆ సొంటోళ్ళు గడంచల పడ్డ ముసలోళ్ళు గిట్టనే అంటారాట.
ఏమని?
ఏమని అంటారు? ఓ తండ్రి యమధర్మరాజా, నన్ను ఇప్పుడు ఆగో ఈ అటువంటి కానీ ఎందుకు వచ్చినావు ఈ గడంచ లోపల? నా కొడుకులు అటువంటి బాయి పని చేస్తారు, బాంచను బాగా సంపాదించిర్రు, 10 ఏళ్ళు బతికి నేను పల్లర్రగా తింటారా అని గడంచల పడ్డ ముసలోళ్ళు మొక్కుతారట. ఇక కొంతమంది ముసలోళ్ళు ఏమని మొక్కుతారు? ఓ తండ్రి యమధర్మరాజా, నన్ను ఇప్పుడు కొంచబోకు తండ్రి, నన్ను ఇప్పుడు కొంచబోతే నా 2000 పింఛనెవడో తింటాడు, నన్ను ఇప్పుడు కొంచబోకు తండ్రి అని కొంతమంది ముసలోళ్ళు మొక్కుతారు. కొంతమంది ముసలోళ్ళు ఏమని మొక్కుతారు? నా కొడుకు ఆ నాయన, నాకొక్క కొడుకు అని నా కొడుకు పాలోని కింది వద్దు పంపోని కింది వద్దా అని 10 ఎకరాల భూమి దాకా సంపాదించిన, బస్ స్టాండ్లో పెద్ద బంగుల కట్టిన, పాసువాళ్ళు పెట్టుకొని సంపాదిస్తే బంగారు పాలు పెట్టుకొని బాడుకావులు బాగా తాగుతారు, బాగా తింటారు, బాంచారు. ఆగు బిడ్డలు మనవలు మనవరాళ్ళు సీసి ముసలి ఎందుకు బతుకుతుందని బట్టి బాంచాను. నా కోడలు దాని కళ్ళల్లో మన్ను వాడ సిటి పిల్లని తీసుకొచ్చి నా కొడుకు లగ్గం చేసిన, జమ్మికుంట పిల్లని తీసుకొచ్చి నా కొడుకు లగ్గం చేసిన.
సిటీ.
ఆగో కోడలు దాని కళ్ళల్లో మన్ను వాడ కోడలు ఏమంటాంది? ఏందయ్యా మీ అవ్వ నడింట పెద్ద పిట్ట కూసున్నట్టు కూసున్నది, దవడకు పో కట్టేసుకున్నది, అంబాలేసుకున్నది, కసపిస కసపిస నవ్వుతాంది, గోడల పోయి మీ అవ్వ వస్తుంది, మీ అవ్వగడ చెత్తకపోయి బర్రక టోల వారే పొరముడ కొడుకు అన్నది బాంచడు. వాడు అటువంటి పిల్ల మాటలు పట్టుకొని వచ్చిండు. ఉన్న గడని చెత్తుకొని పోంగా దాని కోడే ఊసిపోయింది. ఓ రాలింగో రాలింగో, నీ బాంచరు కొడుక, మీరు తినంగత్తన్నా మీరు తాగంగత్తా అన్నాన్రా.
నన్ను కొండ దోవల్ల వారేసినవా కొడుక, సింహం చీకట్ల దత్తన్నారా, నన్ను తిన్నవన్నో లేర్రా, నన్ను తాగిన వన్నో లేర్రా, ఈ ఒకేళ్ళకి వచ్చిన గడంచెల్లే పోతన్నారు, రెండేళ్ళకి వచ్చిన గడంచెల్లే పోతన్నారు రాయలింగో, నన్ను చెప్పర కొంచవో తండ్రి యమధర్మరాజా, నన్ను చెప్పల కొంచవమ్మా అని గడంచెల పట్ట ముసలోళ్ళు మొక్కుతారాట. ఉంచు అంటే ఉంచేతందుకు, కొంచెం అంటే కొంచెమైతందుకు ఆ యమధర్మరాజు మన మేనత్త కొడక మేనబావ కొడక అనే బిడ్డ సత్త సత్తరంటే సావట్టిగా రాదు నా బిడ్డ. ఆగో అటువంటి కానీ భూమి మీద నీకు ఆవుతున్నప్పుడు నిన్ను కొంచవమ్మన్నవాడు కొంచబోడు. ఆగో ఏ మాలలుండు ఏ సందులుండు, ఆగో ఏ పొక్క తోడుకొని పొక్కలవన్న కాని వారి టైం వచ్చినప్పుడు అటువంటి పెంట మీద కోడి పిల్లలు దంచక పిల్లలు దంచకపోతాడు. అందుకని కన్న బిడ్డ కన్న బిడ్డ,
అందుకాని కన్న బిడ్డ కన్న బిడ్డ,
ఏ అందుకని కన్న బిడ్డ కన్న బిడ్డ,
అందుకాని కన్న బిడ్డ కన్న బిడ్డ,
నా మాట నమ్ము బిడ్డ నా బిడ్డ,
నమ్ము బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ నువ్వు రెండు దూనాల మనిషి నా బిడ్డ నీ కానుపు గడ్డెక్కిస్తావా అని అదే చెట్టు కాడ అటువంటి గాని ఆ చీర కొంగులు బట్టి చుట్టూ సాడు కట్టిండ్రే అవ్వా.
ఆయన అడవి లోపల చూడుండి ఒక్క ఆడదాని ఆపది కట్టం ఒడ్డెక్కించినట్టయితే ఆ ఒక్క కానుపు కట్టం ఒడ్డెక్కిస్తే కాశీ లోపల 100 గుళ్ళు కట్టిన పుణ్యం దక్కుతుందాట నాని. ఇద్దరు ముసలోళ్ళు ఏమనుకున్నారు, ఓ అక్కో దీని ముఖం చూస్తే నిండు పున్నమి లెక్క కనబడుతుంది, ఒళ్ళు మాత్రం అందంగా ఉన్నది.
ఏందా ముసల్దానా?
మనం ఒకవేళ గిట్లా దీని కడుపు లోపల కొడుకు పుట్టినట్టయితే బిడ్డ పుడితే బిడ్డకు పైసలు వస్తాయి, తల్లికి పైసలే వస్తాయి, మనం దీన్ని అమ్ముకోవాలి. ఒకవేళ కొడుకు పుడితే కొడుకు పానం తీసి పోరిని వంట పోయి భోగం ఇళ్ళ అమ్ముకున్నాం అనుకున్నారు. ఎందుకొరకని అంటే మనం కళ్ళు తాగుతానికి మనకి పైసలు ఉన్నాయి, ఆయనకి ఎక్కడికెళ్ళి పడతామే. వీళ్ళు మనుషులు కలిసిన మాటలు అయిపోయి మూతులు కలిసిన ముచ్చట్లు అయిపోయా. ఆ తల్లి కడుపు లోపల అటువంటి ఒక్క పిల్లగాడు
చాలు.
వీరమల్లు మొదలు కదలబట్టే మిల్లు కబరు కప్పే మిరుగుల వర్షం కురిసి పట్టవాటి సుక్కలు జల్లు జల్లు వర రాలుతున్నాయే.
ముచ్చ పాటలు మనోడు కదా మరి.
ఓ రామ రామో. కొడుకు పుట్టిండు. కొడుకు పుట్టినాక రూపాలదేవి 3 గడియలు మూర్ఛలు ఒరిగింది. బంధుగోలు ఉన్న మంత్రసాని మల్లవ్వ మంగవ్వ చూసిండ్రు. మల్లవ్వ కడుపుగాలో
అక్క
గుసగుస
గుసగుస అంటే ఏంటిదా?
గుసగుస అంటే గుసగుస, బిసి అంటే బిసి బిసి, కరెంటు పోయినట్టు.
అగ్గిపెడతారు
అగ్గిపెట్ట
అగ్గిపెట్టే
అట్లనా?
అగ్గిపెట్ట అగ్గి అగ్గి ఎక్కడిది అగ్గిపెట్టి
ఆ దొరకదా అగ్గిపెట్టే
అయితే కానీ అక్క, ఏ అక్క
మళ్ళీ ఒకదాన పొల్లగాడు పుట్టిండు, మా సక్కదానాల పొల్లగాడు పుట్టిండు.
చక్కదనాల కొడుకు పుట్టిండు.
అసక్కదాన
నీ మదకదన
అందమైన కొడుకు పుట్టినాక నీ మా సక్కదనం పాడుగా.
పురాణ కనత చిన్న పురాణ కనతలే
చిన్న పొరలు కాదత్తుందా? అయితే మరి పుట్టినాక ఆమె మోర్చి వచ్చి అడ్డం పడ్డది,
లేస్తుంది.
అడ్డం పడ్డది
అడ్డం పడ్డది కాబట్టి ఈ పొల్లగాన్ని తీసుకుపోయి గడేరామని బయలు ఒకటి వేద్దాం. వేసినాక లేచి అంత పుత్రవతి తీసుకొద్దాం, ఆమె ముంగడ పెడదాం. ఇగో కొడుకులు పుట్టలే బిడ్డలు పుట్టలేదా అని మన అగలగల ఏడుపు ఏడుద్దాం.
అని నీ కడుపు లోపల పొత్రావుతు పుట్టిందని నమ్మిద్దాం.
ఏడ్చి నమ్మించి ఈమెను తీసుకుపోయి భోగం ఇళ్ళ.
నమ్మించి
అమ్మమ్మ మూడగడల అమ్మవారు అనుమాన బడి లోపల తల్లి రూపాయలు దేవి కొడుకును కన్నది. కొడుకును కన్నాక 3 గడియలు మూడు పెరిగింది తల్లి.
ఆ ఇద్దరు ముసలోళ్ళు మంగలి మల్లవ్వ సాగర లచ్చవ్వ కళ్ళతో చూసిండ్రు. మరి ఆ పైసలకు ఆశపడ్డరు. ఆ పిల్ల ముఖం చూస్తే నిండు పున్నమి నాడు ఆ పండు వెన్న లెక్క కనబడుతుంది. ఈ పిల్లని ఇట్లా తీసుకొని పోయి మనం భోగవిల్లలో అమ్ముకుంటే మనకు పైసలు వస్తాయని పైసలకు ఆశపడ్డరు.
లేవండి.
ఆ పిల్లగాన్ని తీసుకొని పోయి పోరను పానం తీయాలనుకోని బడరామని బావి కాడికి పట్టుకొని వచ్చిండ్రు. పిల్లగాని రెండు గాలు పట్టి బావి లోపల వేస్తుంటే లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. అబ్బబ్బా ఎలా పిల్లగాని ప్రాణం పోతే నేను ఉండాలి, సంబంధం అయితే భక్తునికి భగవంతుడు, భగవంతునికి భక్తులు అంటారా అని ఆ పిల్లగాని ప్రాణం పోవద్దని పిరికటి ఆపాకు పట్టి గోరెడు బండారు కట్టి పిల్లగాడు బావి వడకముందే బావి లోపల పిరికడు బండారు కొడితే బావి వెడల్పుతోనే ఒక్క దామర కమలం పుట్టింది. దామర కమలం మీద పిల్లగాడు ఆగో అల్లి దామర పుష్పం అడ్డట్టు అడ్డడయ్యా ఓ పెద్దలారో. పిల్లగాని ప్రాణం పోవద్దా అని పుట్టు పుట్టు అంటే అదే బావి మీద ఒక మర్రి చెట్టు తయారు చేసిండు. మర్రి చెట్టుకు ఒక తేనె తయారు చేసిన శంకరుడు తేనె తెట్ట మీద ఒక గండు రామచిలుకను తయారు చేసిండు. ఎందుకొరకని అంటే గండు రామచిలుక తేనె తెట్టను కొడితే తేనె పోయి పిల్లగాని నోట్ల పడాలనా అని బావి మీదకి కొమ్మ తయారు చేసిండు. ఆ కొమ్మకు తెట్ట తయారు చేసి రామచిలుక తెట్టను అటువంటి తేనె తెట్టను కొడుతుంటే ఒక్కొక్క సుక్క పోయి ఆ పుట్టిన పిల్లగాని నోట్ల పడుతుంది అయ్యా ఓలో గులారా.
పిల్లగాని సంగతి బావి లోపల ఉన్నది. ఇద్దరు ముండలు ఒక అడవి లోపల పొత్తులవుతూ పట్టుకొచ్చి ఒక బండ పట్టుకొచ్చి రక్తం లోపల బొర్రిచ్చి ఆ తల్లి లేవక ముందు మోర్చ లేవక ముందు ఆ ముందర పెట్టే వరకల్లా కన్న తల్లి రూపవతి తన మోర్చ తను తెలుసుకొని ఆ ఇద్దరు ముసళ్ళ కళ్ళ చూసి, ఏమిటమ్మ తల్లులారా తల్లులారో,
ఏమిటమ్మ తల్లులారా తల్లులారా,
ఇక నా కడుపు లోపలనే తల్లులారా,
నా కడుపు లోపలానే తల్లులారా,
ఏరమ్మ బాలాలు ఏరమ్మ బాలాలు ఎందుకు కనరారే ఏరమ్మ బాలాలు
ఏరమ్మ బాలాలు ఏరమ్మ బాలాలు ఎందుకున కానరారే ఏరమ్మ బాలాలు,
ఏరమ్మ బాలాలు ఏరమ్మ బాలాలు ఎందుకు కనరారే ఏరమ్మ బాలాలు.
ఏరమ్మ బాలాలు ఏరమ్మ బాలాలు ఎందుకున కానరారే ఏరమ్మ బాలాలు.
కొడుకన్నా ఉంటేరా కొడుకన్నా ఉంటేరా బిడ్డన్న పుట్టినా
కొడుకన్నా పుట్టేనా కొడుకన్నా పుట్టేనా బిడ్డన్న పుట్టినారా కొడుకన్నా పుట్టేనా
కొడుకన్నా ఉంటేరా కొడుకన్నా ఉంటేరా బిడ్డన్న పుట్టినా కొడుకన్నా ఉంటేరా.
కొడుకన్నా పుట్టేనా కొడుకన్నా పుట్టేనా బిడ్డన్న పుట్టినారా కొడుకన్నా పుట్టేనా.